గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు రెండు వేల పదమూడు మార్చి ఇరవై ఒకటవ తేదీన శ్రీకాకుళం నగరంలో ఒక సంచలన దినం. ఆ రోజు రౌడీలకు వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీ అవసరం లేకుండా అన్ని స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార సంస్థలు ఒక తాటి మీదకి వచ్చి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రౌడీలకు వ్యతిరేకంగా బంద్ జరిపించి ఒక చరిత్ర సృష్టించారు వ్యాపార సంఘాలు. ఆనాటి సంఘటనకు స్పందించి ఆ రోజు ఉన్నటువంటి ఎస్పీ గారు వారందరి మీద రౌడీ షీట్లను తెరిచి ఆ రోజు ఆ రౌడీ పోరాటానికి, రౌడీలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటానికి అంకిత భావంతో మద్దతు ఇచ్చారు.
జరుగుతు జరుగుతున్న పరిస్థితుల మీద పోలీస్ యంత్రాంగం తక్షణమే స్పందించి జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాలని ఎంక్వైరీ వేసి ఎవరైతే ఈ రౌడీలు గుండాలు ఉన్నారో వాళ్ళని పట్టుకొని తక్షణమే శిక్షించి మరి ఈ ప్రశాంతమైన వాతావరణం ఏదైతే కుళ్ళపరచడానికి వీళ్ళందరూ ముందుకు వస్తున్నారో అలాంటి వాతావరణాన్ని మరి ఇంకా లేకుండా మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఈ జిల్లాలో వచ్చేటట్టు మళ్ళీ ఈ వ్యాపారాలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి నిర్భయంగా బతికేటట్టు ఈ రోజు కల్పించాలని పోలీస్ యంత్రాంగాన్ని మేము కోరుకుంటున్నాం.
అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అదే రౌడీలు ఈరోజు రాజకీయ రంగ ప్రవేశం చేయాలని, ప్రజా జీవితంలోకి రావాలని, ఇబ్బందులు పెట్టాలని ఆలోచిస్తుంటే మీరు ఎంతవరకు దాన్ని సమర్థిస్తారో ఆలోచించండి. ఒక స్థానిక శాసనసభ్యుడు గొండు శంకర్ గారు ఒక రౌడీ షీటర్తో సంభాషణ జరిపి పోలీస్ స్టేషన్ లో తన కేసు నుండి నీకేం భయం లేదు, తప్పిస్తానని చెప్పడం ఎంతవరకు భావ్యమో ఆలోచించండి. రెండు వేల పదమూడులో మీరు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, పార్లమెంటు సభ్యుడు కాదు, అలాగే కేంద్ర మంత్రి కాదు. ఆ రోజు రైలు రౌడీలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో మీరు పాల్గొని మాకు మద్దతు ఇచ్చారు. ఈ రోజు అదే రౌడీలకు మళ్ళా నీళ్లు పోస్తుంటే మీరు మౌనంగా ఉండడం ఎంతవరకు ధర్మమో మీరే ఆలోచించండి, మీరే న్యాయం ఆలోచించండి. ఈ రోజు మనం పెంచి పోషిస్తున్నట్టు రౌడీజం మళ్ళీ రేపు మనకే పామై కాటొస్తుంది. అందుకు ఆ పరిస్థితులు రాకుండా కాపాడండి అని విజ్ఞప్తి చేస్తున్నాను.